Hi friends, welcome to A V S Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ration కార్డు లబ్ధిదారులందరికీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గుడ్ న్యూస్ అయితే తెలియజేశారు. ration పంపిణీపై ప్రభుత్వం మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. మంత్రి పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే ప్రకటించడం జరిగింది. పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. రాష్ట్రంలో ration పంపిణీపై ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ration పంపిణీ విధానంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన విధానాన్ని రద్దు చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రాష్ట్రంలో ration షాపుల్లో సరుకుల పంపిణీ జరుగుతుంది. ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి పదిహేనవ తేదీ వరకు ration కార్డుల లబ్ధిదారులకు ration షాపుల్లోనే సరుకులు పంపిణీ చేస్తున్నారు. దివ్యాంగులకు, వృద్ధులకు మాత్రం ఇంటి వద్దనే పంపిణీ చేస్తున్నారు. ఇక ration బియ్యం వద్దనుకున్న వారికి వాటికి సరిపడా కందిపప్పు, మంచి నూనె, ఇతర నిత్యావసర సరుకులు ఇవ్వాలని ప్రభుత్వం ఇటీవల ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ క్రమంలో తాజాగా వృద్ధులకు, దివ్యాంగులకు కూటమి ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ration సరుకుల పంపిణీలో వృద్ధులు, దివ్యాంగులకు ఐదు రోజులు ముందుగానే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రతి నెల ఒకటవ తేదీ నుంచి ఐదో తేదీ వరకు ration వారికి ముందుగా నెలలోనే ఇరవై ఆరు నుంచి ముప్పయో తేదీ వరకు ఇవ్వనున్నారు. ఈ నేపథ్యంలో జూలై నెల రేషన్ను ఈ నెల జూన్ ఇరవై ఆరు నుంచే ఇంటికి అందించేందుకు అధికారులు విస్తృత ఏర్పాట్లు చేపట్టారు. వాహనాల ద్వారా పంపిణీ రద్దు చేసి డీలర్ల ద్వారా పంపిణీ చేస్తుండగా పదమూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులకు ఇళ్ల వద్దనే పంపిణీ అయితే చేస్తున్నారు. అటు సన్నబియ్యం పండించేలాగా రైతులను ప్రోత్సహించాలని రైస్ మిల్లర్లకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే కోరడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు అంటే గనక మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నెలలో కూడా ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు ఈ యొక్క ration పంపిణీ అయితే జరుగుతుంది. అయితే మనకు గత నెలలో చూసుకున్నట్లయితే గనక మనకు ఎండియు వాహనాల ద్వారా పంపిణీ అయితే చేసేవాళ్ళు. జూన్ నెల నుంచి ఈ యొక్క ఎండియు వాహనాలని రద్దు చేయడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా ration కార్డు కలిగిన వారు ration షాపులకు వెళ్ళే తీసుకోవాల్సిందిగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం వరకు కూడా ఈ యొక్క ration షాపులు ఓపెన్లోనే ఉంటాయని చెప్పారు. సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఓపెన్లోనే ఉంటాయి. సో ఎవరైనా పొలాలకు వెళ్ళాలన్నా, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పనులకు వెళ్ళాలనుకున్న వాళ్ళు వాళ్ళకి అనుకూలమైన సమయంలో ration సరుకులు తెచ్చుకోనే విధంగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే మనకు గనక బియ్యం వద్దు అనుకుంటే గనక దానికి డబ్బులు అయితే ఇచ్చేస్తున్నారు. ఒకవేళ మీకు డబ్బులు కూడా వద్దు అనుకుంటే గనక మీకు ఆయిల్ ప్యాకెట్లు లేదా నిత్యావసర సరుకులు కూడా కందిపప్పు ఇవి ఇచ్చే విధంగా ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే మనకు ప్రతి నెలలో కూడా ఒకటో తారీఖు నుంచి పదిహేనో తారీఖు వరకు ఈ యొక్క ration పంపిణీ అయితే జరుగుతుంది. అయితే దివ్యాంగులకు, వృద్ధులకు ఇంటి వద్దనే ఎవరైతే ration డీలర్లు ఉన్నారో వారితో ఈ యొక్క ration పంపిణీ అయితే జరుగుతుంది. దాదాపుగా మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదమూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మంది వృద్ధులు, దివ్యాంగులు ఉన్నట్లుగా వాళ్ళకి ఇళ్ల వద్దనే పంపిణీ చేస్తున్నట్లుగా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గుర్తించడం జరిగింది. అయితే ఇక మీదటి నుంచి వృద్ధులకు, దివ్యాంగులకు ఐదు రోజులు ముందుగానే ration పంపిణీ చేయాలని ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయం తీసుకున్నారు. అంటే మనకు జూలై నెల ఇస్తున్నటువంటి ration పంపిణీని జూన్ ఇరవై ఆరు నుంచే ప్రారంభిస్తారండి. ఎవరైతే వృద్ధులు, దివ్యాంగులు ఉన్నారో వారికి మాత్రమే. సో మనకు ఏ జూలై ఒకటో తారీఖు నుంచి ఇస్తున్న ration పంపిణీని వీరికి జూన్ ఇరవై ఆరు నుంచి ముప్పయో తారీఖు వరకు అయితే ఇస్తారు. సో మనకు ఎవరైతే ఉన్నారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరూ కూడా ఈ ఈ నెలలోనే వచ్చే నెల ration కూడా తీసుకునే విధంగా ఏపీ ప్రభుత్వం వారు నిర్ణయించడం జరిగింది. సో డీలర్లు ఇంటి వద్దకే వెళ్ళి పంపిణీ అయితే చేస్తారు. అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మంచి బియ్యం, సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మనకు డీలర్లు ఎవరైతే ఉన్నారో మిల్లర్లు, మిల్లులలో ఉండే వాళ్ళకి ప్రోత్సహించడం జరిగింది. ఎందుకంటే రైతులు సన్న బియ్యం పండించే విధంగా వారికి ప్రోత్సాహకరంగా చెప్పమని, ప్రోత్సహించమని చెప్పనేసి మిల్లర్లతో ఆయన సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకి నాదెండ్ల మనోహర్ గారు చెప్పడం జరిగింది. ఒకవేళ కానీ రైతులు సన్న బియ్యమే పండిస్తే గనక ఇక మీదటి నుంచి మనకు ration షాపుల్లో సన్న బియ్యమే ఇస్తారు. సో అందరూ కూడా తినే విధంగానే ఉంటాయి. సో మనకు ఇదండి ration కి సంబంధించిన వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS TELUGU VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.